ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ స్పీకర్ శ్రీ రఘురామ కృష్ణంరాజు కుటుంబ సమేతంగా ఈరోజు పాదగయ క్షేత్రానికి విచ్చేశారు. వీరికి ఆలయ మర్యాదలతో పూర్ణకుంభ స్వాగతం పలికి శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ కుక్కుటేశ్వర స్వామివారి, స్వయంభూ శ్రీ దత్తాత్రేయ స్వామివారి పదవ శక్తిపీఠం, శ్రీ పురుహూతిక అమ్మవార్ల దర్శనం మరియు ప్రత్యేక పూజలు నిర్వహించడమైనది. వేద ఆశీర్వచనం అనంతరం దేవస్థాన సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి కాట్నం జగన్మోహన్ శ్రీనివాస్ వారికి శేష వస్త్రాలు, స్వామివారి చిత్రపటం, ప్రసాదం అందజేయడమైనది. ఈ కార్యక్రమంలో Pithapuram urban development authority project director Shrimati A Chaitravarshini, ఆలయ superintendent B Veerabhadrarao, R R D Prasad, temple inspector Dattatreya, Pithapuram C I Shri G Srinivas, M R O Shri P Gopalakrishna, S I Shri V Manikumar, endowments తనిఖీదారు శ్రీ వడ్డీ ఫణికుమార్ పాల్గొన్నారు.
చాతుర్మాస దీక్షలో ఉన్నారు. వీరిద్దరి దర్శనం స్వామివారితో పాటు వీరిద్దరిని, అలాగే ఇప్పుడు ఎన్నో దశాబ్ద రెండు దశాబ్దాల క్రితం నేను కుక్కుటేశ్వర స్వామి ఆలయం పురుహూతిక మాత ఆలయం సందర్శించుకోవటం జరిగింది. ఈ సందర్భంగా తిరిగి మళ్ళీ ఆ ఆలయ దర్శనాలు, స్వామివారు నిర్మించిన క్షేత్రం, ఒకప్పుడు దత్తాత్రేయుల వారు నడయాడిన ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసి ఈ అద్భుతమైన క్షేత్రం గురించి విన్నాను. ప్రత్యక్షంగా స్వామివారి దర్శనం, అలాగే దత్తాత్రేయ గణపతి సత్యానంద స్వామివారి దర్శనం కూడా చేసుకోవటం చాలా సంతోషంగా, చాలా ఆనందంగా ఉంది. రాబోయే కొద్ది నెలల్లో ఒక మంచి పౌర్ణమి రోజు మళ్ళా తిరిగి ఈ క్షేత్ర దర్శనం చేసుకోవాలని ప్రార్థిస్తున్నాను.
సార్ సార్ చిన్నది సార్, ఇప్పుడు అధికారం వచ్చింది, ఎలాగుంది సార్? అంటే లాస్ట్ టైం చాలా చెప్పండి sir.
సుపరిపాలన ఉంది. అప్పుడు నా నియోజకవర్గానికి కూడా ప్రధాని వచ్చినా నేనే రాలేని పరిస్థితి. ఇప్పుడు అటువంటి పరిస్థితి ఎవరికీ లేదు. చక్కటి పరిపాలన, ఇంతకు మించి పవిత్ర క్షేత్రం మాట్లాడారు.
Thank you sir, thank you.